శ్రీ గురుభ్యో నమః. చైత్ర పురాణం ఇరవై ఐదవ రోజు ఇరవై ఐదవ అధ్యాయం. ఈ అధ్యాయంలో గ్రామస్థ శంభుల సంవాదం గురించి తెలియచేశారు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఏనుగు, ఓ బ్రాహ్మణుడా, నా పూర్వజన్మ వృత్తాంతం చెప్తాను విను. నేను కావేరీ నదికి ఉత్తర తీరంలో ఉన్న రామనాథపురంలో ఉండే బ్రాహ్మణుడను. అయినా సమస్త శాస్త్రములను తిరస్కరించిన పరమ చెడు ప్రవృత్తి గలవాడిని, సంపన్నుడు అనే గర్వం పెరిగిన నేను వేశ్యాస్త్రీలతో సుఖాన్ని అనుభవించాను. ఒకప్పుడు నా స్నేహితుని చేత నేను భోజనానికి నియోగించబడ్డాను. ఓ బ్రాహ్మణోత్తమ, నేను నా స్నేహితుని ఇంటిలో మధుమాసంలోని శుక్లపక్ష శ్రీరామ నవమి రోజున శ్రాద్ధ భోజనం చేశాను. ఆ కారణంగా కలిగిన పాపం వలన నేను ఏనుగుగా పుట్టాను, అందులో సందేహం లేదు. సర్వదా ప్రతిమాసేపి నవమ్యాం నహి భోజనం కార్యం విశేషతో రామనవమ్యాం నిందితం చ తత్. అంటే ఎప్పుడు ప్రతీ నెలలోనూ నవమి నాడు భోజనం చేయకూడదు. అందులోనూ విశేషంగా శ్రీరామనవమి నాడు అస్సలు చేయకూడదు. శ్రీరామనవమి నాడు భోజనం చేయటం నిందించదగిన విషయం. అసలు ఈ అడవిలో నేను మిమ్మల్ని కలవడం అనేది ఏ పుణ్య విశేషం చేత జరిగిందో తెలుసుకోవాలని ఉంది మాకు అని అన్నది. ఆ మాటలు విన్న శంభుడు ధ్యానం చేసి ఆలోచించి, ఓ మతంగమా, నువ్వు గత జన్మలో కావేరీ తీరంలో రామనాథపురంలో చైత్రమాసంలో ఒక్క క్షణకాలం పాటు శ్రీమద్ రామాయణ కథను విన్నావు. ఆ పుణ్యం కారణంగానే ఈ అరణ్యంలో నువ్వు నన్ను కలుసుకోవడం జరిగింది అని చెప్పాడు. నువ్వు ఏమీ చింతించుకో, నేను చైత్ర స్నానం చేసి తిరిగి వచ్చేటప్పుడు నిన్ను ఉద్ధరించగలను అని మాటిచ్చాడు. అదంతా విన్నటువంటి సింహం శంభుణ్ణి, గత జన్మలో నేను ఏమి పుణ్యం చేసి నిన్ను కలుసుకున్నానో చెప్పమని అడిగింది. శంభుడు మళ్ళీ ధ్యానం చేసి ఏనుగు చేసిన పుణ్యాన్ని తెలుసుకున్నాడు. పూర్వజన్మలో నువ్వు రామేశ్వర మహాక్షేత్రంలో శ్రీరామ నవమి రోజు రామతీర్థంలో స్నానం చేసి రామేశ్వరుడైన శివుణ్ణి దర్శనం చేసుకున్నావు. అందువలన కలిగిన పుణ్యంతో ఈ అడవిలో నన్ను కలుసుకోగలిగావు. ఓ సింహమా, ఓ మతంగమా, నేను చెప్పే మాటలు వినండి. మతంగం అంటే ఏనుగన్నమాట. నేను చెప్పే మాటలు వినండి. మీతో మాట్లాడడమైన తర్వాత నేను ఈ మధుమాసంలో అయోధ్యలోని సరయూ నదిలోని రామతీర్థంలో చైత్ర స్నానం చేసి తిరిగి మళ్ళీ కాంచీపట్టణానికి తిరిగి వెళ్ళడానికి ఇదే దారి వెంట వస్తాను.
అప్పుడు నేను మీ ఇద్దరినీ ఉద్ధరిస్తాను. మీరేమీ నన్ను సందేహించకండి, తప్పక ఉద్ధరిస్తాను అని శపథం చేసి మరీ చెప్తున్నాను. ఇదంతా మీరిద్దరూ సంతోషించడం కోసమే శపథం చేస్తున్నాను. ఇతర స్త్రీలతో సుఖాన్ని అనుభవించడం వలన నిందించదగిన ఏ పాపం వస్తుందో, మిమ్మల్ని ఉద్ధరించకుండా వెళ్ళడం వలన నాకు ఆ పాపం వస్తుంది. బ్రహ్మస్వరాన్ని మింగటం వలన కలిగే పాపము అంటే, బ్రహ్మస్వరాన్ని మింగడము అంటే పలకవలసిన విధంగా స్వరాన్ని పలకకపోవటం వలన కలిగే పాపము అన్నమాట. బ్రహ్మస్వరాన్ని మింగటం వలన కలిగే పాపం అంటే అర్థం అది. ఆ పాపము తల్లిని నిందించడం వలన కలిగే పాపము మిమ్మల్ని ఉద్ధరించకుండా వెళ్ళడం వలన నాకు కలుగుతాయి అని చెప్పి ఏనుగుని సింహాన్ని వనంలోనే వదిలేసి ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు భార్యతోనూ బోయవానితోనూ కలిసి వెళ్ళిపోయాడు. దారి వెంట నెమ్మది నెమ్మదిగా వెడుతూ ఉన్నటువంటి ఆ బ్రాహ్మణుడు మరొక దారిలో నుండి వస్తున్న రామలింగేశ్వరుని కోసం భాగీరథ జలాన్ని తెస్తూ కార్పటిక వ్రతం చేసిన శ్రేష్ఠుడైన బ్రాహ్మణుణ్ణి చూశాడు. శంభుడు ఆ బ్రాహ్మణ శ్రేష్ఠునికి నమస్కరించి, ఎక్కడి నుండి వచ్చారు, ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగాడు. నేను ప్రయాగ నుండి వస్తున్నాను. ఈ మధుమాసంలో స్నానం చేయటం కోసం అయోధ్య నగరానికి వెడుతున్నాను. ఇప్పుడు నువ్వు నీకు సంబంధించిన వివరాలను నాకు వివరంగా చెప్పు అన్నాడు. అతని మాటలు విన్న శంభుడు అతనితో, శివకంచి నుండి వస్తున్నాను. నేను కూడా చైత్రమాసంలో స్నానం చేయటం కోసమని అయోధ్యకే వెడుతున్నాను అని చెప్పాడు. శంభుడు చెప్పిన మాటలు విన్న కార్పటిక వ్రతపరాయణుడు మళ్ళీ, శివకంచిలో శంభుడు అనే పేరుగల ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు తెలుసా నీకు అని అడిగాడు. అతడి మాటలు విన్న శంభుడు మళ్ళీ అతడితో, అక్కడ శంభు అనే పేరుగల వాళ్ళు చాలామంది ఉన్నారు అన్నాడు. అప్పుడు గార్గ్య గోత్రంలో పుట్టి ధుండిపుత్రుడు సూర్యుడు అనే మరొక పేరు కలిగిన శంభుడు అనే బ్రాహ్మణుడు ఉన్నాడు, అతడు నీకు తెలుసా తెలీదా చెప్పు అన్నాడు. శ్రేష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు గోత్రము మరొక పేరుతో సహా చెప్పడం విని అతడు అడుగుతున్నది తన గురించే అని తెలుసుకుని అతనితో ఆదరపూర్వకంగా ఈ విధంగా చెప్తున్నాడు. ఏం చెప్పాడు అనేది తరువాయి అధ్యాయంలో తెలుసుకుందాము. ఇది భవిష్యోత్తర పురాణాంతర్గతమైనటువంటి చైత్ర పురాణంలోని ఇరవై ఐదవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శ్రీరామచంద్రుని యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ స్వస్తి.